నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జై జవాన్ జై కిసాన్, ఇది మనందరం చెప్తూనే ఉంటాం కదా. నిజంగా ఈరోజు జవాన్లు వాళ్ళ కుటుంబాలను దేశంలో ఆయా ప్రాంతాల్లో ఉంచేసి బార్డర్లో మన రక్షణ కోసం ఎప్పుడు వైపు నుంచి ఎలాంటి శత్రుముఖ వస్తుందో, ఎలా ఎదుర్కోవాల్సి వస్తుందో అంటూ తమ ప్రాణాలను కూడా పణంగా పెట్టి చేస్తూ ఉంటారు. నిజంగా జవాన్లకు, జవాన్ కుటుంబాలకు ఎప్పుడు మనం రుణపడి ఉంటాం. అయితే బార్డర్ బయట శత్రువులను మట్టి కరిపించడమే కాదు, బార్డర్ లోపల రైతుకు కష్టం వచ్చినా కూడా అలానే నిలబడతారు జవాన్లు అని నిరూపించారు. ఇది ఇప్పుడు సెల్యూట్ టు జవాన్ అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో. ఇది ఎక్కడ జరిగింది అంటే నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం ఇబ్రహీంపేట ఐకేపీ సెంటర్ దగ్గర జరిగింది. సడన్ గా వడగళ్లతో కూడిన వర్షం పడుతూ ఉంది. అక్కడ రైతులు మొత్తం ఆరబోసుకున్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఈ వీడియో చూసిన తర్వాత మనం మిగిలిన మాట్లాడుకుందాం. రైట్, కనిపించింది కదా, అటుగా వాళ్ళ జీప్లో వాళ్ళు వెళ్తున్నారు. అక్క సడన్ గా వర్షం పట్టడం స్టార్ట్ అయిపోయింది. వడ్లు మొత్తం ఎండబోస్తున్నాయి, వాటి మీద పరదాలు కప్పాలి. రైతులు తక్కువగా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానప్పుడు వాళ్ళ వెహికల్ ఆపేసి వెహికల్లో నుంచి దిగి, ఈ దేశం ఎప్పుడైనా సుభిక్షంగా ఉండాలంటే జవాను అలాగే రైతన్న కిసాన్ వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా నిండుకుండల్లాగా ఉండాలి. అలాంటి జవాను వెంటనే కిసాన్కి సాయం చేయడానికి కిందికి దిగి ఆ వర్షంలో వాళ్ళు తడుస్తున్నా పర్లేదని ఆ వడ్ల మీద పరదాలు కప్పడంలో నాగార్జున సాగర్కి సమీపంలో ఎక్కడైతే ఐకేపీ సెంటర్ దగ్గర జరిగిందో ఇబ్రహీంపేటలో, అక్కడ ఉన్న ఐకేపీ సెంటర్ల దగ్గర కిసాన్లందరికీ సహాయం చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో షేర్ చేస్తూ సెల్యూట్ టు జవాన్, నిజంగా మీరు కిసాన్కి చేసిన సహాయం చాలా మంది స్ఫూర్తిదాయకం అంటున్నారు. మరి మీరు కూడా చెప్తారా జై జవాన్ జై కిసాన్ అని? మరి నిజంగా చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఈరోజు మన జవాన్లు మారుతున్నారా లేదా? ఈ జవాన్లకు సెల్యూట్ కొట్టాల్సిన అవసరం ఉందంటారా లేదా? కిసాన్ని పట్టించుకోవాల్సిన బాధ్యతను మనకు గుర్తు చేశారు. మనందరం కూడా కిసాన్లకు అదే విధంగా అండగా ఉండాలి అంటారా లేదా? మీ కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని వెంటనే పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్, are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మన కుటుంబం ఎంత పెరిగితే అన్ని మంచి మంచి విషయాల్ని మేము ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ఉత్సాహం కూడా వస్తుంది. అలాగే ఆర్థికంగా మనం టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి అనుకున్నాం, రీచ్ అయ్యాం. ఇప్పుడు ఒక ఆఫీస్ని పెట్టుకోవాలి అనుకుంటున్నాం. మీ అందరూ సపోర్ట్ చేస్తే ఆ కల కూడా నెరవేర్చుకోవచ్చు. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. మీరు ఇచ్చే యాడ్కి తగ్గ ఖచ్చితంగా మీకు కాంటాక్ట్స్ వస్తాయండి. మా ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది. ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మీరు ఛానల్కి సహకరించిన వాళ్ళు అవుతారు. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.